తాత మనవడు ప్రయాణం చేస్తున్నారు. ప్రయాణం చేస్తూ చేస్తూ అలసిపోయి ఒక చోట విశ్రాంతి తీసుకుంటారు. అప్పుడు మనవడు తాతను ఒక కథ చెప్పవా తాతయ్య అని ప్రేమగా అడుగుతాడు. దానికి తాతయ్య ఇలా కథను ప్రారంభిస్తాడు. ఒక ఊరిలో పెద్ద సంత జరుగుతుంది. తండ్రి ఇంద్రద్యుమ్నుడు, తల్లి చిత్రసేన, కుమారుడు విజయుడు ఆ సంతకు బయలుదేరుతారు. ఆ సంతలో చిత్ర విచిత్రమైన వస్తువులను చూస్తూ వారు ఆనందంలో మునిగిపోతారు. ఆ ఆనందంలో వారు విడిపోయామనే సంగతే మర్చిపోతారు. సంత ముగిశాక చూసుకునేసరికి ఎవరికి ఎవరూ కనిపించరు. అలా వారు వెతుక్కుంటూ ఉండగా ఇంద్రద్యుమ్నుడికి చిత్రసేన కనిపిస్తుంది. వారికి విజయుడు కనిపించడు. అన్ని చోట్ల వెతుకుతుంటారు, కానీ వారికి విజయుడు కనిపించడు. చివరికి పక్క దేశానికి బయలుదేరుతారు ఓడలో. ఓడలో వారి ప్రయాణం 3 రోజులు చాలా బాగా జరుగుతుంది. నాలుగవ రోజు వాతావరణంలో మార్పులు వచ్చి తెరచాపను దించి లంగరు వేయిస్తాడు కర్ణధారుడు. కర్ణధారుడు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ వర్షం అధికంగా కురవడం వలన ఓడ సముద్రంలో మునిగిపోతుంది. ఇంద్రద్యుమ్నుడు చిత్రసేన చెయ్యి పట్టుకొని ఈదుతూ ఉంటాడు. కొంత సమయం గడిచాక చిత్రసేన చేజారిపోతుంది. ఇంద్రద్యుమ్నుడు ఎంతగానో బాధపడతాడు. నా ప్రతి కష్టంలో, సుఖంలో, బాధలో నా చెయ్యి పట్టుకొని నాతో ఉండే నా చిత్రసేన మరణించిందని ఎంతో కుమిలిపోతాడు. చేసేదేమీ లేక సముద్రంలో ఈదుతూ ఉండగా సుగంధాలు వెదజల్లే సువాసన వస్తుంది. ఏమిటా వాసన అని చూస్తే అది ఒక గంధపు చెక్క. ఆ గంధపు చెక్కపైకి ఎక్కి విశ్రాంతి తీసుకుంటాడు ఇంద్రద్యుమ్నుడు. కొంత సమయం తరువాత పక్కకు తిరిగి చూస్తే ఆ చెక్కపై చిత్రసేన ఉంటుంది. భార్యను చూసేసరికి పట్టరాని సంతోషం కలుగుతుంది ఇంద్రద్యుమ్నుడికి. ఆ ఇద్దరు అలా ఆ గంధపు చెక్కపై 3 సంవత్సరాలుగా సముద్రంలో ప్రయాణిస్తూ ఒడ్డుకు చేరుకుంటారు. ఇది ఇలా ఉండగా తప్పిపోయిన విజయుడు తల్లిదండ్రులను వెతుక్కుంటూ ప్రయాణం చేస్తూ ఉండగా ఆ ప్రాంతంలో యుద్ధం జరుగుతుంది.
యుద్ధంలో ఓడిపోతున్న రాజుకు సహాయం చేస్తాడు విజయుడు. విజయుడి సహాయంతో యుద్ధంలో విజయం సాధిస్తారు. దానికి ప్రతిగా ఆ రాజుగారు విజయుడికి రాజ్యాధికారం ఇస్తారు. విజయుడు తన తల్లిదండ్రులను వెతకమని సేనలకు ఆజ్ఞాపిస్తాడు. ఎంతకీ తెలియకపోవడంతో తానే స్వయంగా వెతకడం ప్రారంభిస్తాడు. ఆ ప్రయాణంలోనే విజయుడికి ఒక ఋషి కనిపించి, నీ తల్లిదండ్రులు నిన్ను వెతుక్కుంటూ సముద్రంలో ప్రయాణం చేస్తూ ప్రమాదవశాత్తు సముద్రంలో మునిగిపోయి ఒక గంధపు చెక్క సహాయంతో ఇప్పుడే ఒడ్డుకు చేరుకున్నారు. నీవు వెళ్ళి నీ తల్లిదండ్రులు కలుసుకోవచ్చు అని ఆ ఋషి చెబుతారు. విజయుడు ఆనందంతో అక్కడకు వెళ్ళి తల్లిదండ్రులను కలుసుకుంటారు. ఈ గంధపు చెక్క సహాయం వలనే మేము ఒడ్డుకు చేరుకోగలిగాము అని ఇంద్రద్యుమ్నుడు తలచి ఒక శిల్పిని రప్పించి ఈ గంధపు చెక్కతో విగ్రహాలను తయారు చేయమని చెబుతాడు. ఈలోగా తాను ఒక పెద్ద ఆలయాన్ని నిర్మిస్తాడు. ఆలయ నిర్మాణం పూర్తయిన శిల్పి విగ్రహాలు తేవకపోవడంతో తానే స్వయంగా శిల్పి వద్దకు వెళ్తాడు. కానీ అక్కడ శిల్పి ఉండడు. విగ్రహాలు ఉంటాయి. విగ్రహాలు అద్భుతంగా ఉంటాయి. కానీ వాటికి కాళ్ళు చేతులు ఉండవు. వాటిని అలానే దేవాలయంలో ప్రతిష్టాపన చేస్తారు. ఆ దేవాలయమే జగన్నాథ స్వామి ఆలయం. ఆ ఊరే పూరి. భక్తులు అమితంగా తరలి రావడంతో ఇది పూరీ క్షేత్రంగా మారింది. జగన్నాథ స్వామి మొదటిసారిగా పూరిలోనే వెలసారు. ఆ తరువాత కొన్ని ఊళ్ళలో జగన్నాథ స్వామి ఉత్సవాలుగా, మరికొన్ని ఊళ్ళలో రథయాత్రగా జరుపుకున్నారు అని తాతయ్య ఆ మనవడితో చెప్తారు. కథ ముగిశాక తాత మనవడు మళ్ళీ ప్రయాణం కొనసాగిస్తారు. మిత్రులారా, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి నాకు సహకరించగలరు. ధన్యవాదాలు.